అందరికీ శుభోదయం అండి. ఈరోజు దసరా కథల్లో భాగంగా రెండవ రోజు కథను మీకు వినిపించిపోతున్నాను. అయితే ఈ కథ పేరు కనిపించని మట్టిపాత్ర. కథలో నీతి తెలుసుకోవాలి అంటే ఈ కథను చివరి వరకు చూడండి. మీకు ఈ కథ నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, విద్యార్థులతో ఈ కథను చెప్పించండి మరియు చదివించండి. ఓకేనా? అయితే కథలోకి వెళ్దామా? దేవాపురంలో రంగయ్య అనే పేద రైతు ఉండేవాడు. వాడు చాలా కష్టపడి పని చేసే చేస్తుండేవాడు. ఆయనకు నలుగురు కొడుకులు, కానీ వాళ్ళు సోమరులు. సోమరులు అంటే బాగా బద్దకస్తులు, పని చేయని వాళ్ళు, కష్టపడేవాళ్ళు కాదు. వారిని చూసి వృద్ధుడైన రంగయ్య చాలా బాధపడేవాడు. ఎలాగైనా సరే వాళ్లను మార్చాలని అనుకునేవాడు. ఒక రోజున ఒకరోజు పిల్లలతో, నేను కొన్ని సంవత్సరాల క్రితం బంగారు నాణాలున్న ఒక చిన్న మట్టి పాత్రను ఒకటి రెండు అడుగుల లోతులోనే మన చేనులోనే పాతిపెట్టాను. కానీ ఖచ్చితంగా ఎక్కడ ఎక్కడనే విషయాన్ని మర్చిపోయాను. మీరు మన చేలో పైపైన తవ్వి కుండను కనిపెట్టి ఆ సంపదను సమానంగా పంచుకోండి అని చెప్పాడు కొడుకులతో. వారంతా సంతోషంగా పొలానికి చేరుకున్నారు. ఒక్క రోజులోనే మొత్తం తవ్వారు. కానీ మట్టి పాత్ర కనిపించలేదు. ఈ విషయాన్నే తండ్రికి చెప్పారు. కుండ పోతే పోయిందిలే, ఎలాగో మీరంతా కష్టపడి చేనంతా తవ్వారు కదా, ఇప్పుడు కొన్ని మొక్కజొన్న విత్తనాలు చల్లండి అన్నాడు రంగయ్య. వారంతా తండ్రి చెప్పినట్లే చేశారు. తర్వాత చక్కటి వర్షాలు పడ్డాయి. చేను చాలా ఏపుగా పెరిగింది. మంచి దిగుబడి వచ్చింది. వాటిని కోసి అమ్మాలని కొడుకులకు చెప్పాడు రంగయ్య. దాంతో పట్నంలో వాటిని వ్యాపారులకు అమ్మేశారు. మంచి ధర పలకడంతో లక్ష రూపాయలు వచ్చాయి. ఆ ధనాన్ని తీసుకుని తీసుకొచ్చి తండ్రికి చేతికి తండ్రి చేతికి ఇచ్చారు.
నాయన్లారా, ఇదే నేను చెప్ చేలో పాతిన సంపద. మీరు ఇలాగే కలిసికట్టుగా పని చేస్తే ఇంకా బోలెడంత డబ్బు వస్తుంది, మరో నలుగురికి ఉపాధి చూపించవచ్చు అని చెప్పాడు రంగయ్య. ఆ నలుగురికి అప్పుడు జ్ఞానోదయం అయింది. అప్పటి నుంచి వారంతా కష్టపడి పని చేసుకోసాగారు. విన్నారు కదా పిల్లలు, కష్టపడి పని చేయడం వల్ల మనకి ధనం లభిస్తుంది, అది బంగారంతో సమానం. అందుకే కష్టపడి మీరు కూడా చదువుకుని ఉన్నత విద్యను గ్రహించి మీ ఉపాధిని మీరే సంపాదించుకుంటే మీకు బోలెడంత బంగారం దొరికినట్లే. ఓకే, కథ నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఓకే, మీ అందరికీ మరొకసారి దసరా సెలవుల శుభాకాంక్షలతో ఉంటాను. Bye bye.